ఉన్నత చదువులు చదివినా సరైన నైపుణ్యాలు లేకుండా ఉద్యోగాలు సాధించడం చాలా కష్టం. అందుకే 4 ఏళ్లు ఇంజనీరింగ్ చేసినా రాని ఉద్యోగం 4 నెలల నైపుణ్య శిక్షణ తీసుకుంటే వస్తుంది. కానీ వేలు, లక్షల రూపాయలు పెట్టి అందరూ కోచింగులు తీసుకోలేరు కదా. అలాంటి యువతను ప్రోత్సహించేందుకు ఓ ఫౌండేషన్ ఉచిత శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తోంది. యువతకు అవసరమైన నైపుణ్యాలు నేర్పించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. మరి ఆ ఫౌండేషన్ ఏంటి, ఏ ఏ రంగాల్లో శిక్షణ ఇస్తున్నారు, ఎలా ఉపాధి కల్పిస్తున్నారు, ఆ వివరాలు ఇవి.
దేశ యువతలో ఉద్యోగ అర్హత 51.25%కి పెరిగిందని భారత నైపుణ్యాల నివేదిక 2024 వెల్లడించింది. కానీ పెద్ద చదువులు చదివి ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకున్నా ఉపాధి కోసం యువత నైపుణ్యాలతో పోరాటం చేస్తూనే ఉందనేది కలవరపెట్టే వాస్తవికత. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లోని నిరుద్యోగ యువతకు బాసటగా నిలిచి బతుకు బాటలు వేస్తోంది డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్. ఉచిత ఉపాధి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. ఉచితంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇచ్చి వివిధ కంపెనీల్లో ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది Grow Tech. ఇది డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని అనుబంధ సంస్థ. ఇక్కడ శిక్షణ పొందాలంటే ITI, diploma, BTech, BSc, BCA చేసిన విద్యార్థులు అర్హులు. ఆసక్తి గలవారికి పోటీ పరీక్షలు నిర్వహించి ఫలితాల ఆధారంగా ఎంపిక చేసుకుంటుంది ఈ సంస్థ. ఎంపికైన యువతకు 3 నెలల పాటు శిక్షణ ఇస్తారు.
నేను వైజాగ్ నుంచి వచ్చాను. నేను నా బీటెక్ కంప్లీట్ చేశాక ఏదైనా కోర్స్ నేర్చుకుందాం అని సాఫ్ట్వేర్ సైడ్ అనుకున్నప్పుడు నాకు లక్కీగా ఇలాగ న్యూస్ పేపర్లో, ఈనాడు న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ చూశాను అనమాట. అది డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ అని ఫ్రీగా కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళు full stack development and data science మీద కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. కాంటాక్ట్ అవుతే వాళ్ళు హైదరాబాద్ వచ్చి ఎగ్జామ్ రాయాలన్నారు. సో నేను వెంటనే హైదరాబాద్కి వచ్చి ఎగ్జామ్ రాశాను. ఎగ్జామ్ రాసాక క్వాలిఫై అయ్యాక ఇక్కడ 3 months training అని చెప్పారు. Full stack development and soft skills ఇంకా ప్లేస్మెంట్స్ కోసం అన్నిటి కోసం ట్రైనింగ్ ఇస్తారు ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత ఫ్రీగా నిజంగానే కోచింగ్ ఇస్తారా అనేది నమ్మలేకపోయాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఎగ్జామ్ కండక్ట్ చేశారు. సో అందులో క్వాలిఫై అయితే కోచింగ్ ఇస్తామన్నారు. సో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కోచింగ్ ఇచ్చారు. ప్లేస్మెంట్ మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ప్లేస్మెంట్స్ కానీ ప్లేస్మెంట్స్లో కానీ జాయిన్ అయ్యామంటే ఓకే.
డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో టెక్ జాబ్స్ ప్రోగ్రాం హైదరాబాద్లో ప్రారంభమైంది. ఇందులో ఫుల్ స్టాక్ డెవలపర్, డేటా సైన్స్లో ఉచిత శిక్షణ అందిస్తున్నారు. గ్రీన్ జాబ్స్ ప్రోగ్రాం ద్వారా ఎలక్ట్రిక్ వెహికల్ సర్వీస్ టెక్నీషియన్ కోర్సులో శిక్షణ ఇస్తున్నారు. ఈ కోర్సులో శిక్షణ పూర్తయిన వారికి ఆటోమేటిక్ స్కిల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ద్వారా సర్టిఫికెట్ లభిస్తుంది. అలాగే సోలార్ ప్యానెల్ ఇన్స్టలేషన్ టెక్నీషియన్ కోర్సులో కూడా శిక్షణ ఇస్తున్నారు. ఇందులో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ఎన్ఎస్డిసి గ్రీన్ కౌన్సిల్ ద్వారా సర్టిఫికెట్ లభిస్తుంది.
సో ఇక్కడ అన్నారు ఫుల్ స్టాక్ వెబ్ డెవలప్మెంట్కి ఫ్రీగా కోచింగ్ ఇస్తారని చెప్పారు. ఫస్ట్ అసలు ఎవరిస్తారబ్బా ఫ్రీగా కోచింగ్ అని అనుకున్నాము. తీరా చూస్తే <clears throat> ఇక్కడికి వచ్చి ఒక ఎగ్జామ్ అటెండ్ అయ్యాము. వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళకి తీసుకుంటారు. సో అలా మేము క్వాలిఫై అయ్యాము. మా బ్యాచ్లో మమ్మల్ని తీసుకున్నారు. మాకు మంచి ట్రైనర్ ఉన్నారు. మాకు ఇంటర్వ్యూ స్కిల్స్ చెప్తారు, సాఫ్ట్ స్కిల్స్ చెప్తారు, టాస్క్స్ ఇస్తారు, మైనర్ అండ్ మేజర్ ప్రాజెక్ట్స్ ఇస్తారు. మాకు మంచి స్కిల్స్ గెయిన్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ ఇప్పటికీ మేము జాయిన్ అయ్యి ఒక 1.5 మంత్ అవుతుంది. ఒక 3-4 ఇంటర్వ్యూస్కి మేము అటెండ్ అయ్యాము. అండ్ వీళ్ళు ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా మాకు మంచిగా చూపిస్తారు.
అది గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక నేను బయట కోర్సెస్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈనాడు పేపర్లో లక్కీగా డిఆర్ఎఫ్ డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ వాళ్ళది free full stack courses, data science courses ఉన్నాయని చూశాను. బయట మనకి 40-50 థౌసండ్ పెట్టి పే చేయడం కన్నా ఇది నాకు బెస్ట్ అనిపించింది. ఎందుకంటే నేను తీసుకున్న ఫుల్ స్టాక్ కోర్స్లో నాకు real time project experience plus ఇప్పటికీ 2 ప్రాజెక్ట్స్, అది కాకుండా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా దొరికింది నాకు. ఇప్పటికీ 3-4 ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చాము.
సోలార్ ప్యానెల్ ఇన్స్టలేషన్ టెక్నీషియన్ కోర్సుకు సంబంధించి హైదరాబాద్, అహ్మదాబాద్తో పాటు కరీంనగర్లోనూ శిక్షణా కేంద్రాలు నిర్వహిస్తోంది రెడ్డీస్ ఫౌండేషన్. నైపుణ్యాభివృద్ధికి సంబంధించి శిక్షణ కోసం బయట 40,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చవుతుంది. అదే ఇక్కడే శిక్షణ పొందితే ఆ ఖర్చు లేకుండానే ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయని యువతీ యువకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నాకు కాలేజ్ లెవెల్లో బేసిక్ ఐడియాస్ ఉన్నాయి కానీ బట్ ఇక్కడికి వచ్చాక వీళ్ళు ప్రాజెక్ట్స్ చేయించడం వల్ల మాకు మా మీద కాన్ఫిడెన్స్ వచ్చింది అండ్ మాకు తెలిసిన సబ్జెక్ట్ మీద కాన్ఫిడెన్స్ వచ్చింది. సో మేము ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినా 100% ఇవ్వగలమన్న కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. సో ఈ ఫౌండేషన్ అన్నది మంచి ఆపర్చునిటీ అని మేము అనుకుంటున్నాం.
ఇవి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కోర్స్ అనేసి అందరూ చెప్తుంటే నేను ఏదో అనుకున్నాను. మా ఫ్రెండ్ కూడా దీని గురించి చెప్పి నాతో మాట్లాడిన తర్వాత నేను కూడా ఆలోచించాను. వాళ్ళ ముగ్గురికి జాబ్ వచ్చింది రీసెంట్గానే. దానివల్ల నేను కూడా రీసెంట్గా జాయిన్ అయ్యాను.
ఇక్కడ శిక్షణ పొందిన యువత ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించారని ట్రైనర్స్ చెబుతున్నారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా వారిలో నైపుణ్యాలు పెంపొందించుకోవడానికి ఈ ఫౌండేషన్ మంచి ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుందని అంటున్నారు. సామాజిక సేవలో భాగంగా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద యువత కోసం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని ఫౌండేషన్ సీఈఓ ప్రణవ్ కుమార్ తెలిపారు. దేశవ్యాప్తంగా 100కు పైగా కేంద్రాల ద్వారా నిరుద్యోగ యువతకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని అంటున్నారు.
We are trying to solve the delivery issue, how you deliver a very, very good quality training program, which will actually help these youth to learn some very relevant skills and help them to enter formal jobs. We keep onboarding new employers, and till date, we are able to onboard more than 5,000 employers on our portal, which helps us to place these youth after completion of their training program in a good quality.
18 నుంచి 28 ఏళ్ల లోపు ఉన్న పేద, మధ్యతరగతి నిరుద్యోగ యువతకు ఇదో చక్కని అవకాశమని ఇక్కడ శిక్షణ తీసుకుంటున్న వారు చెబుతున్నారు. ఆర్థికంగా వెనుకబడ్డ కుటుంబాలకు డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ వెలుగుబాటలు వేస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ అవకాశంతో నైపుణ్యాలు మెరుగుపరుచుకుని తమని తాము నిరూపించుకుంటామని ధీమాగా చెబుతున్నారు ఈ యువత.
Thanks to Grow. Thanks to Grow. Thanks to Grow. Thank you, Grow. Thank you, Grow.